చిన్నదానికి పెద్దదానికి భయపడుతూ ఉంటే నువ్వు అనుకున్న లక్ష్యం ఎలా సాధిస్తావు? నీ భయమే నిన్ను ఎదగకుండా చేస్తుందని నీకు తెలుసా? కష్టమో నష్టమో ఒక్కడుగు ముందుకు వేసాయి. ఓడిపోతే అనుభవం వస్తుంది, గెలిస్తే విజయం వస్తుంది. అసలు నీకున్న సమస్య ఏంటి అని చూస్తే అది నీకు చిన్న సమస్యే కావచ్చు. నువ్వు ఎప్పుడైతే భయపడతావో అది పెద్ద సమస్యలా కనబడుతుంది. ఇలా భయపడే యువకుడికి ఒక పెద్దాయన ఆ యువకుడిలో ఎంత ధైర్యం ఉందో తెలుసుకునేలా ఈ పెద్దాయన ఏం చేశాడో చూడండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీ ప్రేమ అభిమానాలు నాకు ఎంతైనా అవసరము. ఒక అడవిలో ఒక యువకుడు నడుచుకుంటూ వెళ్తున్నాడు భయం భయంగా. కానీ అడవి మార్గమే, కానీ జనసంచారం ఉన్న మార్గమే. అయితే అతని మనసులో ఎటువంటి భయం ఉందంటే, ఏమైనా క్రూర మృగాలు ఉంటాయేమో, తన మీద ఏమన్నా దాడి చేస్తాయేమో అనుకుంటూ భయం భయంగా వెళుతున్నాడు. అలా చాలా దూరం నడిచిన తర్వాత ఆ యువకుడికి ఆకలి వేసింది. ఏదైనా సరే కొంచెం తినాలి అనుకున్నాడు. కానీ అడవి మార్గం కదా, ఏమీ కూడా దొరకవనుకొని అలా నడుచుకుంటూ వెళుతుంటే అక్కడ ఒక పండ్ల చెట్టు కనబడింది. ఆహా, ఈ పళ్ళు ఎలాగైనా కోసుకొని తింటాను అని అనుకున్నాడు. చెట్టుని తేరపారా చూశాడు. మరి తినాలి అంటే చెట్టు ఎక్కాలి కదా. చెట్టు ఎక్కాలంటే భయం. అమ్మో పడిపోతానేమో అని అనుకుంటూ వద్దులే వెళ్ళిపోదాం అనుకుంటూ కొంచెం దూరం వెళ్ళి చూస్తే చాలా దూరం నడవాలి, ఆకలేమో బాగా వేస్తుంది. సరే ఎలాగైనా కొంచెం ధైర్యం చేసి చెట్టు ఎక్కుతాను అనుకొని చెట్టు దగ్గరికి వచ్చి ధైర్యంగా ఒక కొమ్మ ఎక్కాడు. ఇక్కడ అతని ఆకలి అతనికి ధైర్యం వచ్చేలా చేసింది, భయాన్ని తరిమేసింది. ఒక కొమ్మ ఎక్కాడు. ఎక్కి పళ్ళు కోసుకుందామనేసరికి కొమ్మ వంగినట్టుగా అనిపించి భయంతో గబగబా ఇంకొంచెం పైనున్న కొమ్మకి ఎగబాకాడు. పైకెక్కి కూర్చొని కొన్ని పళ్ళు కోసుకొని తిన్నాడు. తిని ఇప్పుడు ఎలా చెట్టు దిగాలి అనుకొని ఆలోచిస్తుంటే ఇంతలో ఆ కొమ్మ ఈ యువకుడి బరువుకి కొంచెం వంగినట్టుగా అయింది. వెంటనే భయంతో రక్షించండి రక్షించండి, నేను పడిపోతున్నాను అని అరవసాగాడు. అంతేగాని అసలు కొమ్మకి భూమికి ఎంత వ్యత్యాసం ఉంది, ఏం జరిగింది అని ఆలోచన కూడా కోల్పోయి భయంతో గట్టి గట్టిగా అరవసాగాడు. అయితే ఈ లోపల అటువైపుగా వస్తున్న ఒక పెద్దాయన ఈ యువకుణ్ణి చూసి ఆశ్చర్యంగా మనసులో అనుకున్నాడు, కొమ్మకి భూమికి పెద్దగా వ్యత్యాసం లేదు, భయంతో ఈ యువకుడు కిందకి దిగలేకపోతున్నాడు అనుకొని మనసులో ఎలాగైనా తనంతట తానే క్రిందకి దిగేలా చేస్తాను అనుకొని కింద ఉన్న ఒక రాయి తీసి ఆ యువకుడు మీదకి విసిరేశాడు. అయితే ఆ యువకుడు గట్టిగా అరవసాగాడు. ఓయ్ పెద్దాయనా, కాపాడమంటే ఏంటి రాళ్ళు పెట్టి కొడుతున్నావని గట్టిగా అరిచాడు. అయినా ఈ పెద్దాయన వినకుండా ఇంకొక రాయి తీసి ఆ యువకుడి మీద మళ్ళీ విసిరేశాడు. ఈసారి చాలా కోపం వచ్చింది ఆ యువకుడికి. వెంటనే కోపంతో గబగబా చెట్టు దిగొచ్చి, నీకు బుద్ధుందా? నువ్వు పెద్దాయనవేనా? నేను పడిపోతుంటే రక్షించకుండా నా మీద రాళ్ళు వేస్తున్నావా అని కోపంగా అరిశాడు. అయితే ఆ పెద్దాయన ఏమాత్రం నొచ్చుకోకుండా చిరునవ్వు నవ్వి, ఇప్పుడు చెట్టు నువ్వే దిగొచ్చావు కదా, నేను కాపాడానా అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. వెంటనే ఆ యువకుడు చాలా ఆశ్చర్యపోయాడు. నిజమే కదా, నాలో ఇంత ధైర్యం ఎలా వచ్చింది? ఆ పెద్దాయన నేను చెట్టు దిగడానికే రాళ్ళు విసిరాడు అని అనుకొని ఆ పెద్దాయనకి క్షమాపణలు చెప్పి ఆయనతో పాటు నడవసాగాడు. ఇందులో నీతి ఏంటంటే, అతని ఆకలి అతని భయాన్ని చంపేసింది. ఒక కొమ్మ మీదకి ఎక్కినప్పుడు పడిపోతానేమోనన్న భయంతో మరొక కొమ్మనెక్కగలిగాడు ధైర్యంగా. ఇక్కడ పడిపోతానేమోనన్న భయం ఎనలేని ధైర్యాన్నిచ్చింది. భూమికి వంగిన కొమ్మకు ఎంతో వ్యత్యాసం లేదు. కానీ భయంతో దిగలేక పెద్దాయన వేసిన రాళ్ల వలన కోపంతో ఆ భయాన్ని మర్చిపోయి చెట్టు దిగేశాడు. మనలో మనకు తెలియకుండానే అనంతమైన శక్తి దాగుంటుంది. ఆ భయాన్ని గనక మనం వదిలేస్తే ఏ పనినైనా సరే మనం ధైర్యంతో చేయగలుగుతాము.